అండ్ పేర్ని నాని అయితే ఇంకా తెగించి మాట్లాడుతూ ఉన్నారు. మిగతా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ కొంచెం గట్టిగానే తెగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా మా దాకా కేసులు వస్తాయని అయితే వాళ్ళు కూడా డిసైడ్ అయినట్టున్నారు. రెడ్ బుక్లో మేమున్నా కూడా ప్రాబ్లం లేదు, అరెస్ట్ చేసుకోండి, ప్రాబ్లం లేదు, మేమేం భయపడమని చెప్పారు. నేనే భయపడలేదు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడతారని అయితే ఎద్దేవా చేసుకుంటూ వచ్చాడు టీడీపీ వాళ్ళని ఉద్దేశించి. ఎందుకంటే జగన్ కేసులకు భయపడుతున్నాడు, అరెస్ట్ అవుతాడని భయపడుతున్నాడు అనేది అయితే ప్రచారం జరుగుతుందో, నేనే భయపడలేదు, ధైర్యంగా వచ్చి నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాను. నేనే భయపడినప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి మనిషి ఎందుకు భయపడతాడని అయితే ఆయన అయితే ప్రశ్నించారు. తెలిసిందే, నెక్స్ట్ వరుసలో కొడాలి నాని అయితే అరెస్ట్కి ప్లాన్ చేస్తున్నట్టయితే క్లియర్గా అర్థమవుతూ ఉంది. చూద్దాం. ప్రస్తుతానికైతే పేర్ని నాని కూడా అప్పుడు ఏదో కేసులకు భయపడి కొంచెం సైలెంట్గా ఉన్నాడు. కానీ ఇప్పుడైతే మళ్ళీ కొంచెం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రోత్సాహం కావచ్చు, లేకుంటే ఆయన చెప్పిన కొన్ని మాటలు భరోసా కావచ్చు, దీని కారణంగా అయితే మళ్ళీ నాయకులు చేతి ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. కొంతమంది పేర్ని నాని లాంటి, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, కొడాలి నాని కూడా బైపాస్ సర్జరీ చేసుకుని మళ్ళీ కొంచెం కోలుకొని బయటకు వచ్చాడు ఆయన కూడా. ఓవరాల్గా అయితే ఒక ఎట్లా ఉందంటే ఇంకొక ఈ 4 ఏళ్ళు ఎలా బ్రతకాలి, లేకుంటే జైలుకి వెళ్ళినా పర్లేదన్న థాట్లు అయితే వాళ్ళైతే బతికేస్తా ఉన్నారు. ఖచ్చితంగా మేము జైలుకి వెళ్తాం, జైలుకి వెళ్ళొచ్చి మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని అయితే వాళ్ళైతే ధీమా వ్యక్తం చేస్తున్నారు వైసీపీ వాళ్ళైతే. నాకు తెలిసి వాళ్ళు అదే కాన్సెప్ట్తో ఉన్నారు ప్రస్తుతానికైతే. ఎందుకంటే అరెస్ట్ చేసుకున్నా ఇంతకుముందు అరెస్ట్ చేస్తారని కొంచెం భయపడుతూ బిక్కు బిక్కుమని బతికారు. కానీ ఇప్పుడైతే వాళ్ళైతే తెగించారండి. తెలిసిందే కదా, తెగిస్తే పిల్లి కూడా పులి అవుద్ది అంటారు కదా, ఆ రకంగా అయితే ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో మొన్నటిదాకా పిల్లిలాగా ఉన్నారు, ఇప్పుడు పులులయ్యి తిరగబడుతున్నారు, ఎదురుదాడి చేస్తున్నారు టీడీపీ పైన అయితే. చూద్దాం ఏం జరగవద్దో. ప్రస్తుతానికైతే అరెస్టులకు మేము భయపడమని అయితే వైసీపీ నాయకులు కావచ్చు, పేర్ని లాంటి వాళ్ళు చెప్పుకొస్తున్నారు.